Welcome to Akshitha media. కామ్రేడ్ కొండ నారాయణ స్మారక సభలో పాల్గొన్న సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ మధు నారాయణ మన మధ్య లేకపోవడం పార్టీకి చాలా పెద్ద లోటు.
కామ్రేడు కొండ నారాయణ జీవిత చరిత్ర గురించి ఇంతకుముందు వక్తలు చెప్పారు. తను ముందుగా యవ్వన దశలో సిపిఐ రాజకీయాలతోటి కొంతకాలం పనిచేశాడు. దాని యొక్క సైద్ధాంతిక రాజకీయ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి సరైనవి కావు, వాటితోటి మనం ముందుకు పోలేము, ఇక్కడ ప్రజా అభివృద్ధి అనేది దాంతో సాధించటం సాధ్యం కాదు అని చెప్పి భావించి దాని రాజకీయ విషయాలకి స్వస్తి పలికి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రాజకీయ విధానాల్ని చేబూనడం అనేటువంటిది జరిగింది. దీని రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆనాడు ఉమ్మడి పంచాయతీ అంటే 24 దగ్గర నుంచి ఇటు మామిడిగూడెం వరకు, ఇటు మామిడిగూడెం మొదలు పెడితే అటు వీరాపురం వరకు, అటు వీరాపురం నుంచి అటు కోసం నుంచి మొదలు పెడితే మళ్ళీ ఇటు మామిడిగుండాల వరకు, అంటే ఇది ఒక పెద్ద మండలంలోనే సగభాగంగా ఉన్నటువంటి పంచాయతీ ఇది. ఈ పంచాయతీలో ఉన్న పదవి చిన్నదే కానీ వార్డుకి పోటీలో నిలబెట్టడం అనేటువంటి జరిగింది. ఈ పోటీలో కామ్రేడ్ కొండనారాయణ గెలవటం అనేటువంటిది జరిగింది. గెలిచిన తర్వాత చిన్న పదవైనా కానీ పదవులే పరమార్థంగా భావించి ఎవరికి వాళ్ళు తమ వ్యక్తిగత ఆస్తుల్ని పెంచుకునేటువంటిది మనం చూశాం. కానీ కామ్రేడ్ కొండనారాయణ అటువైపు ప్రయాణించలేదు. ఇక్కడ పీడిత ప్రజలు, శ్రమజీవులు, కష్టజీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని ప్రభుత్వ వేదికల మీద, అది పంచాయతీలలో కానీ, అది మండల పరిషత్తులు కానీ, అది జిల్లా పరిషత్తులు కానీ, ఆ వేదికలలో తను గెలిచినటువంటి ప్రాంతంలో తను గెలిచినటువంటి పంచాయతీలు ఉండేటువంటి సమస్యలన్నింటినీ వెలుగెత్తటంలో, వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లటంలో, ప్రభుత్వం పరిష్కరించేంత వరకు పోరాటంలో ఒక ప్రముఖమైనటువంటి ఒక పాత్రని పోషించాడు. అట్లాగే ఇక్కడ సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ నిర్వహించినటువంటి అనేక ఉద్యమ పోరాటాలలో తన వంతు పాత్రని పోషించాడు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో భూమి లేనటువంటి పేదలు, భూమి లేనటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ భూమి కావాలి అని చెప్పి ఇక్కడ సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పోరాడింది, కొట్లాడింది. అట్లా ఈ ప్రభుత్వానికి, అంటే ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం అంటే ఆనాడు ఫారెస్ట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటంలో ప్రముఖ పాత్రని పోషించాడు. అయ్యా, ఈ చెట్టు మీద, ఈ పుట్ట మీద, ఈ అడవి మీద, ఈ ప్రకృతి మీద, ఇక్కడ ఉండేటువంటి భూమి మీద తాతల నుంచి తరతరాలుగా ఇక్కడ ప్రజలు జీవిస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వానికి ఫారెస్టోనికి హక్కు లేదు అని చెప్పి కొట్లాడినటువంటి దాంట్లో న్యూ డెమోక్రసీ ఉంది. ఆ కొట్లాటలో నాయకత్వం వహించినటువంటి దాంట్లో కామ్రేడ్ కొండ నారాయణ ఉన్నాడు. అట్లా ఈ ప్రజలకి నాయకత్వం వహించి భూమి లేనటువంటి అక్కడ మామిడిగూడెం నుంచి మొదలు పెడితే ఇక్కడ మామిడిగుండాల వరకు భూములు నరికించినటువంటి దాంట్లో వేలాది ఎకరాల భూములు ఉన్నాయి. ఈ భూములు నరికించినటువంటి దాంట్లో న్యూ డెమోక్రసీ. ఆ న్యూ డెమోక్రసీ నరికించినటువంటి భూములకి నాయకత్వం ప్రజలకి వహించినటువంటి దాంట్లో అనేక మందితో పాటు కామ్రేడు కొండ నారాయణ కూడా ఒక మూల స్తంభంగా పనిచేశాడు అని చెప్పి ఈరోజు మనం గర్వంగా ఎలిగెత్తాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఇక్కడ మనమే కాదు, ఇక్కడ ఈ భూమి మీద ఏ ప్రభుత్వాలు ఏ పాలకులు వచ్చిపోయినా ఎవరు సాధించనటువంటి ఒక గొప్ప విజయాన్ని మానవ సమాజం ఉన్నంత కాలం చరిత్రని చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి ఒక మైలురాయిలాగా నిలిచిపోయేటువంటి ఒక చరిత్రని సృష్టించామంటే అది భూమిని సాధించాం. అట్లాంటి సాధించినటువంటి దాంట్లో సువర్ణాక్షరాలతోటి లిఖించదగినటువంటి పాత్రని న్యూ డెమోక్రసీ పోషిస్తే ఆ న్యూ డెమోక్రసీ పాత్రకి ప్రజల్ని చైతన్యపరిచాడు అనేటువంటి చెప్పి తరానికి కాదు, ఈ భూమి సాధించింది ఎవరంటే న్యూ డెమోక్రసీ. ఈ భూమికి నాయకత్వం ఎవరు వహించారంటే కొండనారాయణ అని చెప్పి మనం చెప్పుకోగలిగినటువంటి చరిత్రని ఇక్కడ సృష్టించాం. కాబట్టే కామ్రేడు కొండ లేనట్టుగానే కనపడుతుంది, కానీ నర్మగర్భంగా అది ఇంతటి ఒక ప్రముఖ పాత్రని పోషించింది అనేటువంటి చెప్పి ఈరోజు మనం గుర్తించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నదా లేదనేటువంటిది అంటే ఉన్నది అని చెప్పి మనం చెప్పుకోగలం. ఏ పాలకులు ఏ ప్రభుత్వం చేయలేదు. ఎవడన్నా చేస్తే ఏం చేశాడు? ప్రభుత్వాలు పాలకులు ఒక కరెంట్ ఇవ్వచ్చు, ఓ రోడ్ వేయచ్చు, ఒక ఇల్లు ఇవ్వచ్చు. ఇల్లు ఒక కొద్ది సంవత్సరాలు అయితే కూలిపోతుంది, ఓ రోడ్ అనేది కొద్ది సంవత్సరాలు అయితే పోతుంది. కానీ భూమి పోతుందా? పోదు. ఈ భూమి ఎవరిదిరా అంటే, ఈ భూమి ఎవరు సాధించి పెట్టినరంటే అది కొండనారాయణ దాన్ని అనుకున్నాడు అనేటువంటి చెప్పుకునే పాత్ర ఉందన్నమాట. అంటే ఈ భూమి మీద ఇక ఎప్పుడు మానవ సమాజం అంతరించదు. ఆ ఒక తరం కాకపోతే ఎన్ని తరాలు వచ్చినా ఏ తరం వచ్చినా ఇది చెప్పుకునేటువంటి పాత్ర అన్నమాట. ఇంతటి గొప్ప చరిత్రని సృష్టించారు. అందుకోసమే ఈ చరిత్రకి నారాయణ నాయకత్వం వహించాడు కొద్ది రోజులే. కానీ ఈ భూమి మీద మానవ సమాజంలో పుట్టినటువంటి ప్రతి జీవి, అది ఏదైనా కావచ్చు, మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, ఏ జీవి పుట్టినా ఏదో ఒక రోజు మరణించటం అనేటువంటిది సహజమైనటువంటిది, మరణిస్తాం. కానీ కొన్ని మరణాలు ఎలా ఉంటాయంటే కోడి ఈక కంటే తేలికగా చూస్తాం. కొంతమంది చచ్చిపోతే పట్టించుకోం. కానీ కొన్ని